హాయ్ అండి, లెగిసి లేవగానే ముందు ఇలాగ ఇంటి ముందు అయితే కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా తొందరగానే లెగిసిపోయారు. ఇంకా మా ఆయన కూడా లెగిసిపోయారు. ఇంకా బెడ్ షీట్స్ అయితే శుభ్రంగా దులిపేసుకుని ఇలా బెడ్ మీద అయితే పరిసేసుకున్నాను నీట్గా. ఇంకా మా చిన్న పాప వర్క్ చేసుకుంటే మా పెద్ద పాప అయితే పక్కన కూర్చొని డౌట్లు అవి చెప్తుందండి. ఇంకా మా ఆయన వాష్రూమ్లోకి వెళ్ళిపోయారు, స్నానం చేసి వచ్చేస్తానని చెప్పేసి నేనైతే ఇలా గబగబా ఇల్లులో తుడిచేసుకుంటున్నాను. ఇంకా ఇల్లులు తుడిచేసుకున్న తర్వాత గిన్నెలన్నీ శుభ్రంగా తోమేసుకున్నానండి. ఇంకా మా ఆయనకైతే ఉదయాన్నే వేడి నీళ్ళు తాగడం అలవాటు. గ్లాస్ నిండా మరగబెట్టేసి అయితే వేడి నీళ్ళు గోరువెచ్చగా ఇచ్చేస్తాను. మా ఆయన అయితే చాలా బతిమలాడానండి, వీడియోలో కనిపించని చెప్పేసి చాలా సార్లు తెలియకుండానే పెట్టేశాను. ఇప్పుడైతే అతను ఇష్టపూర్వకంగానే ఇలా వీడియో తీసి అయితే పెట్టాను. ఇంకా వేడి నీళ్ళు అయితే తాగేసి అతను అయితే అతని వర్క్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా చిన్న పాపకైతే ఇంకా స్నానం చేసి వచ్చేస్తుంది, కానీ మమ్మీ జట కాలేజీ టైం అయిపోతుంది, బయట నించోబెట్టేస్తారని గోల గోల చేసేస్తుంది. ఇంకా గాబరా గాబరాగా అయితే మా చిన్న పాపకైతే జట వేసేస్తున్నాను. ఉదయాన్నే ఎనిమిదిన్నర తొమ్మిది వరకేనండి. మళ్ళీ వీళ్ళు ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు నిదానంగా పనంతనా. ఇంకా మా చిన్న పాపకైతే ఇలా జట వేసిన తర్వాత ఇడ్లీ రుబ్బు కొంచెం ఉందండి, అది ఒక్క మినపరొట్టు మాత్రమే వస్తుంది. ఇంకా మా చిన్న పాపకైతే మినపరొట్టు వేసి కొంచెం ఉప్పావకాయ అయితే వేసి ఇచ్చానండి. ఇంకా మా చిన్న పాప అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకా మా పెద్ద పాపకి అయితే నైట్ది కొంచెం అయితే అన్నం ఉండిపోయిందండి. అన్నంలో పెరిగేసి ఇచ్చి మంద అన్నంలో పెరిగేసి ఇచ్చేస్తే అది కూడా ఉప్పావకాయ వేసుకొని నంచుకొని అయితే తినేసిందండి. మా చిన్న పాపకి పక్కనే కాలేజ్ అయినా ఒక్కొక్కసారి దేబెట్టమంటది. ఇంకెలాగా తయారై ఉన్నాను కదా పదమ్మా దేబెడేస్తానని చెప్పేసి సరదాగా అయితే మా చిన్న పాపని కాలేజీ దేబెట్టడానికి అయితే వెళ్ళానండి. ఇంకా కాలేజీ దేబెట్టేసి రిటర్న్ వస్తున్నప్పుడు అయితే ఎలాగా టిఫిన్ వేడివేడిగా బోండా వేస్తున్నారు, భలేగా ఉన్నాయి రౌండ్గా బాల్స్ లాగా. నేనైతే ఒక ఇరవై రూపాయల బోండా అయితే తెచ్చుకున్నానండి. మా ఇంటి దగ్గర అయితే ఇరవై రూపాయలకి నాలుగు బోండా ఇస్తారు. దాంతోపాటు శనగపిండి చట్నీ, కొబ్బరి చట్నీ కూడా ఇస్తారు. ఇంకా మా ఆయన అయితే టిఫిన్ అయితే బయట తినేస్తానని చెప్పేసి అన్నారండి. ఇంకా నాకైతే ఇలా బోండా తెచ్చుకున్నాను కదా, ముందైతే కొబ్బరి చట్నీ వేసుకుని అయితే తిన్నాను. నాకు శనగపిండి చట్నీ మీద అయితే కొబ్బరి చట్నీ అంటే చాలా ఇష్టం. ఇంకా నేను టిఫిన్ తింటున్నాను కానీ మనసంతా ఇంకా కొంచెం పెండింగ్ ఉండిపోయిన పని మీదే ఉండిపోయిందండి. ఇంకా నా పని అంతా అయిపోయినా మా చిన్నపాప అయితే కాలేజీకి వెళ్ళినప్పుడు బుక్కులు సర్దుకున్నప్పుడు అయితే కొన్ని బుక్స్ అయితే బయట వదిలేసింది. మళ్ళీ ఆ బుక్స్ అన్నీ తీసి అయితే ఇలా ఫ్రిడ్జ్లో మళ్ళీ సర్దిస్తాను యథావిధిగా. ఇంకా కాలేజీ పెట్టి పట్టుమని పది రోజులు అవ్వలేదు కానీ రెండు టెక్స్ట్ బుక్లు అయితే కనిపించలేదని చెప్పేసి చెప్పిందండి. ఇంకా నేను కాలేజీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను, ఇలా రెండు టెక్స్ట్ బుక్లు కనిపించలేదని చెప్పి. ఇంకా పక్క బెంచీలో పాప దగ్గర అయితే ఆ బ్యాగ్లో కలిసిపోయని చెప్పేసి ఆ పాప అయితే ఇచ్చిందటండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మా ఆయన బిర్యానీ పట్టుకొస్తాను, ఇంకా ఇంట్లో ఏం వండొద్దని చెప్పేసి అన్నారండి. అయితే మూడు బిర్యానీ ప్యాకెట్లు పట్టుకొచ్చారు, నాలుగు పట్టుకొచ్చిన ఎక్కువైపోద్ది, మూడు అయితేనే కరెక్ట్గా సరిపోతాయి. అయితే రెండు ఫ్రై పీస్ బిర్యానీ, ఒక దమ్ బిర్యానీ అయితే పట్టుకొచ్చారండి. దమ్ బిర్యానీలో మరీ ఘోరంగా ఒక లెగ్ పీస్ మాత్రమే వేశారు, ఇంకా ఒక పీస్ ఎక్స్ట్రా కూడా లేదు. బిర్యానీ ప్యాకెట్లతో పాటు కచంబరి, సేరువా, నిమ్మకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇచ్చారు. కాకపోతే అందులో ఎప్పుడు మేము సేరువా ఎప్పుడు పడిసిడివానండి, పిల్లలు మేము తినము. ఇంకా మూడు బిర్యానీలు ఇలా మూడు ప్లేట్లు అయితే వేస్తానండి. ఇంకా మా ఆయనకైతే ముందుగా కొంచెం బిర్యానీ వేసి గ్లాస్ నిండా డ్రింక్ వేసి అయితే ఇచ్చాను.
ఇంకా బిర్యానీ ప్లేట్లో వేస్తున్నాను కానీ నా కళ్ళన్నీ ఆ దమ్ బిర్యానీ మీద ఉన్నాయండి. అనవసరంగా దమ్ బిర్యానీ తెచ్చుకున్నాం, అదే ఫ్రైడ్ పీస్ బిర్యానీ అయితే మరో రెండు ముక్కలు ఎక్స్ట్రా వద్దును కదా, ఏటి ఒకే ఒక పీస్ అని చెప్పి. ఇంకా మా చిన్నపాపకి అయితే లంచ్కి టైం అయిపోతుందండి. అందు గురించి అని చెప్పేసి నేను అటు నుంచి వచ్చి తిందామని చెప్పి మా చిన్నపాపకి అయితే ముందుగా ఇలా లంచ్ బాక్స్లో అయితే కొంచెం బిర్యానీ వేస్తానండి. కనీసం ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా రిటర్న్లో పట్టుకొచ్చేస్తుంది బాక్స్ అయితే. ఏమనంటే నువ్వే లేట్గా పట్టుకొచ్చావు అని చెప్పేసి అంటది. అందు గురించి నేను ఐదు నిమిషాలు ముందే పట్టుకెళ్ళిపోతాను క్యారేజ్ అయితే. ఇంకా మా ఆయన అయితే డ్రింక్ బాటిల్ అంటే నేనే తాగేస్తాను అనుకున్నారో ఏటో కానీ చిన్నపాపకి బాటిల్ అంటే వేసి డ్రింక్ పట్టుకెళ్ళిపో అని చెప్పేసి అంటున్నారు. ఇంకా మా చిన్నపాపకి అయితే ఇలా బాటిల్లో కొంచెం డ్రింక్ అయితే వేసి పట్టుకెళ్ళానండి బిర్యానీతో పాటును. ఇంకా మా పాపకి పండగే పండగ, ఒక్క మెతుకు కూడా వెనక్కి తిరిగితేదు. ఎందుకంటే ఇన్ టైంలో పట్టుకెళ్ళిపోతున్నాను, దానికి ఇష్టం వచ్చిన చికెన్ బిర్యానీ అయితే పట్టుకొచ్చాను కదా అని చెప్పి. ఇంకా లంచ్ బాక్స్ పట్టుకెళ్ళిన వెంటనే మమ్మీ ఏం తీసుకొచ్చావు అని చెప్పేసి అన్నది. ఇంకా మూత తీసి చూపించసరికి దాని కళ్ళల్లో ఆనందం చూడాలండి. ఇంకా చికెన్ బిర్యానీ అంటే ఒక్క మెతుకు వెనక్కి తీసుకురాదు, అది ఇన్ టైంలో పట్టుకెళ్ళాను కాబట్టి ఐదు నిమిషాలు ముందే వెళ్ళి కూర్చున్నాను. ఇంకా బాక్స్ ఇచ్చి ఇంటికి వచ్చేసరికి అయితే మా ఆయన మా పెద్ద పాప అయితే తింటున్నారు. ఇంకా నేను కూడా ఇంకా చల్లారిపోతుందని చెప్పి బిర్యానీ అయితే తినేస్తున్నానండి. అప్పటికే చాలా వరకు చల్లారిపోయింది. ఇంకా మా ఆయన అంటున్నారు డ్రింక్ అంతా నువ్వే తాగి మా వాట మేము తాగిస్తామని చెప్పేసి అంటున్నారు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నా డ్రింక్ నేను తాగేస్తున్నాను, నేనైతే వెటకరం ఆడుతున్నాను. ఇంకా నైట్కి వచ్చేసరికి ఇలా గుడ్లు వండుకుందని చెప్పేసి ఇప్పుడే గుడ్లు వండేస్తున్నానండి. ఇప్పుడు గుడ్లు వండేసి పక్కన పెట్టేసుకుంటే నైట్కి ఓన్లీ రైస్ ఒకటి పెట్టేసుకుంటే సరిపోద్ది కదా అని చెప్పి. మా ఫ్రిడ్జ్ చెడిపోయింది, ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ కొనుక్కుందామని చూస్తున్నాము. అయితే మా ఫ్రెండ్ అయితే ఫ్రిడ్జ్ కొనుక్కుంది, ఒకసారి వీడియో తీసి పెట్టమంటే ఎలా పెట్టింది. ఓకేనండి, బాయ్ బాయ్.